సూర్యాపేట డిస్టిక్లో ఉన్నటువంటి ఏ ఊరు ఇది?
రఘునాథపాలెం.
రఘునాథపాలెము, మట్టంపల్లి మండలం కదా. చూడండి, ఈ జానకి అనేది ఎలా దగ్గర దగ్గర. హాయ్, నమస్తే అండి, బాగున్నారా? చూపించు. ఓకే, చూడండి ఈ గణపులు ఎలా కాస్తా ఉన్నాయంటే దగ్గర గణపులతోటి మనం అన్నట్టే జానకి అనేది ఎక్కడ చూసినా వేరే లెవెల్లో ఒక తోపు రేంజ్ లో ఉందన్నమాట ఈ మేఘన వారి జానకి అయితే.
దగ్గర కనుపులతో ఉన్నాయి.
ఇది ఒక్కొక్క కొమ్మలే చూడండి ఎన్ని స్టెప్పులు కాస్తా ఉన్నవి, గణపుకి గణపు ఎంత దూరం కాస్తా ఉన్నవి అనేది ఈ వీడియోలో మనం మాట్లాడి తెలుసుకుందాము.
లెవెల్ చూపు. నీ హైట్, నీ ఫీట్ ఎంత ఉంది? 5.5. 5.5. నీ ఫీట్ ఎంత ఉందా?
సో రైతు మనతో ఉన్నాడండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే సార్. షేక్ మస్తాన్, రఘునాథపాలెం సార్.
షేక్ మస్తాన్. ఎవరండి? రఘునాథపాలెమా? ఓకే, ముందుగా మీరు వేసుకున్నటువంటి వెరైటీ
మేఘనా వాళ్ళది జానకి -119.
వెంకటేష్ చూపమ్మా, ఇది
మేఘన వాళ్ళది జానకి -119, మట్టంపల్లి
తేజారా,
చూపించు నువ్వు అంతేగా,
మండలము,
సూర్యాపేట డిస్టిక్,
మిరపకాయలు చూపిస్తూనే ఉండాలి.
సూర్యాపేట డిస్టిక్ కదా.
రఘునాథపాలెం గ్రామం.
ఎట్లా వస్తుందండి దిగుబడి?
ఇది 30 నుంచి 35 దాకా వస్తుందండి.
30 నుంచి 35 క్వింటాలు.
చిన్నగా చిన్నగా చివరి దాకా, చివరి దాకా.
ఎన్ని స్టెప్పులు కాస్తుంది?
3 స్టెప్పులు కాసిందండి.
3 స్టెప్పులు కాస్తుందా?